నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని టిడిపి ఎస్టీ సెల్ అధ్యక్షులు పాలకుర్తి శ్రీనివాసులు ఆధ్వర్యంలో 20వ డివిజన్ ఎర్రకోనేటిమిట్ట గిరిజన కాలనీ ప్రాంతంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం, చీరల పంపిణీ నిర్వహించారు. ఈ సందర్భంగా పాలకుర్తి శ్రీనివాసులు, కార్పొరేటర్ చేజర్ల మహేష్ మాట్లాడుతూ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమంలో భాగంగా అన్నదాన, వస్త్రదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి చల్లగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక corporator Chejarla Mahesh, TDP division incharge Dara Malli, Annangi Ramanaiah, Perumalla Padmaja Yadav, DR Indira, Barashahid దర్గా మాజీ చైర్మన్ ఖాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
పేరు పాలకుర్తి శ్రీనివాసులు, ఏకలవ్య గ్లోబల్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుల్ని, అదేవిధంగా నెల్లూరు నియోజకవర్గ ఎస్టీసీఎల్ అధ్యక్షుల్ని. ఈరోజు మా ప్రియతమ నాయకులు అయినటువంటి మంచి మనసున్న వ్యక్తి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నెల్లూరు రూరల్ ముద్దుబిడ్డ, ప్రజ్ఞాశాలి, హ్యాట్రిక్ ఎమ్మెల్యే, ఏ ఆపద వచ్చినా నేను ఉన్నాను అనే ముందున్నాననే వ్యక్తి పుట్టినరోజు సందర్భంగా కోనేటిమిట్ట నెల్లూరు రూరల్లో కోనేటిమిట్ట నందు పేద ప్రజలకి అన్నదానము మరియు నిరుపేద మహిళలకి చీరలు ప్రదానం చేయడం జరిగింది. మా అన్న ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, ఇంకా మంచి పదవులకి వెళ్ళాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు 20వ డివిజన్ ఎర్రకోనేటి మిట్టలో మన గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ 20వ డివిజన్లో ఎర్రకోనేటి మిట్టలో మన జిల్లా ఎస్టీసెల్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి పాలకుర్తి శ్రీనివాసులు గారి, చేజర్ల మహేష్ గారు, కార్పొరేటర్ అయినటువంటి అన్నంగి రమణయ్య గారు, వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదానము, పేద ప్రజలకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నగారు రూరల్ నియోజకవర్గంకి వచ్చిన తర్వాత ఎంతో అభివృద్ధి పథకాలు చేశారు, ఎంతో అభివృద్ధిని చేశారు డివిజన్ని. ఈరోజు బడుగు బలహీన వర్గాలకి ఆయన ఒక నిలువెత్తు నిదర్శనంగా మేమందరం కూడా ఆయన్ని గుర్తిస్తున్నాము. మా బడుగు బలహీన వర్గాలను కూడా ఆయన గుర్తించేదానికి ముందున్నారు. అదే కాకుండా బీసీలు అంటే ఆయనకి చాలా అభిమానము, ప్రేమ. కాబట్టి ఆయన మరెన్నో ఇంకా పుట్టినరోజులు జరుపుకోవాలి. అంతేకాకుండా మరెన్నో పదవులు పొందాలని కోరుకుంటూ మేమందరం కూడా ఆయన్ని దీవిస్తున్నాము.
గిలకబాయి సంఘం మన కోనిమెట్ట సంఘంలో మన ఎస్సీసీఎల్ అధ్యక్షుడు మన పాలకుర్తి శ్రీనివాసుల ఆధ్వర్యంలో మన ప్రీతమ నాయకుడు కోటంరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మన అన్నదాన కార్యక్రమం చీరలు పంపిణీ చేసినందుకు శ్రీనివాసరావుని అభినందిస్తున్నాను.